తిరుపతి జిల్లా సూళ్లూరుపేట భవిత పాఠశాల నందు 2024 డిసెంబర్ 3వ తేదీన అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. వీరికి ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమాఖ్య మరియు శ్రీ చిల్డ్రన్ చారిటబుల్ ట్రస్ట్ వరదయ్యపాలెం వారు, సూళ్లూరుపేట మండల విద్యాశాఖాధికారులు శ్రీ శ్రీనివాసుల రెడ్డి గారు, శ్రీ సీనయ్య గారి చేతుల మీదుగా పుట్టినరోజు జరుపుకుంటున్న సాయి చరణ్, శ్రీహాసినిలకు కొత్త బట్టలను అందజేసి కేక్ కట్ చేయించి విద్యార్థులందరికీ బహుమతులు, స్టడీ మెటీరియల్స్ను అందజేశారు. అంతేకాకుండా పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయులు శ్రీ మురళీధర్ గారి దంపతులు, జడ్పీ బాలికల ఉపాధ్యాయిని శ్రీమతి ఉషా మాధవీలత గారు పాఠశాలకు 2 పంకాలను వితరణ చేశారు. చిల్డ్రన్ చారిటబుల్ ట్రస్ట్ వారు మధ్యాహ్నం భోజనాన్ని అందజేశారు.
అమ్మ పాడే జోల పాట అమృతానికన్నా తీయనంట.
మాటే గాని మళ్ళీ ఎంతన్నానేమో ఇది చెప్పకుండా వచ్చేతమ్మో ప్రేమ నా బలి నన్ను నమ్మో.
కృష్ణ కొలనిలో కమలములా కన్నెమది తనలో తృష్ణ నేనెలా విందిస్తానంటున్నది. అల్లరి కన్నా దోచుకో కమ్మని ఆశల వెన్నెలిది అందరికన్నా ముందుగా తన వైపే రమ్మన్నది. విన్నావా చిన్నారి ప్రతి గోపి.
<laughs>
అందరూ కూడా ఆ సమానత్వాన్ని పెంపొందించాలి. ఏవని కాదు, సంస్థలో డబ్బులు ఎక్కువ ఉందని కాదు, ఒక చేయి చేయి కలిపి వాళ్ళతో చెయ్యి కలిపి ఒక చేయూతని ఇవ్వాలి అనే ఉద్దేశం. అందరిలో ప్రేమ భావాన్ని నింపాలి, ప్రేమ తత్వాన్ని వాళ్ళలో పెంపొందించాలి.
సూళ్లూరుపేట ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటూ అందరికీ కూడా తగిన విధంగా సహాయం చేస్తున్నారు. చదువుకున్నటువంటి పిల్లలకి స్కాలర్షిప్లు, నోట్బుక్స్, మరి ఈరోజు అనేక రకాలైనటువంటి వస్తువులు వాళ్ళు తీసుకురావడం జరిగింది. వాళ్ళకి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటువంటి పిల్లలందరికీ కూడా మనం ప్రతి 3 నెలలకు ఒకసారి కానీ 6 నెలలకు ఒకసారి కానీ వచ్చి వాళ్ళకి మనం ఉన్నాము అనేటువంటి భరోసా ఇచ్చామంటే వాళ్ళు కూడా జీవితంలో పైకి రావడానికి అవకాశం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి అవసరం ఉంటుంది. అటువంటి వారిని సమాజంలో గుర్తించి మనం చేయూతనివ్వడం మన ధర్మం.
ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం, వికలాంగుల దినోత్సవం అనే దానికన్నా ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అనేది మన సెంట్రల్ గవర్నమెంటు మార్చడం జరిగింది.
చాలామంది వచ్చి చూసిపోతుంటారు. ఎందుకంటే దీన్ని ఆదర్శంగా తీసుకుని జిల్లాలో ఇట్లాగా చెయ్యాలి అని చెప్పి వీళ్ళకి మీటింగ్ జరిగినప్పుడు కానీ అప్పుడప్పుడు మన భార్గవి మేడంని ట్రైనర్గా అక్కడ అలాట్ చేస్తుంటారు.
ఇచ్చేది ఏదైనా కూడా మనకు భగవంతుని ఇచ్చినటువంటి అవకాశంగా తీసుకొని వారికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పనిచేసేటువంటి ముఖ్యంగా టీచర్స్ కానీ ఆయాలకు కానీ వాళ్ళు నిజమైనటువంటి భగవంత్ స్వరూపాలుగా భావిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటారు, మరియు వారితో ఏ విధంగా ఇబ్బందులు పడుతుంటారు గమనిస్తూ ఉంటాం. ఆది శంకరాచార్యులు చెప్పినట్టుగా అహం బ్రహ్మాస్మి అన్నారు. మనం భగవంతుడైతే ఎదురుగా ఉండేవారు కూడా భగవత్ స్వరూపాలుగా భావిస్తూ ఉంటాం. నిజమైనటువంటి భగవత్ స్వరూపాలు ఎవరంటే వీళ్ళే. ఎందుకంటే ఈర్ష ద్వేషాలు లేనటువంటి మనస్తత్వం కలిగి ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు నిజంగా మనం అందరం కూడా దివ్యాంగులుగా కాకుండా భగవత్ స్వరూపాలుగా భావించి వారికి మన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తూ ఉంటే నిజంగా భగవంతుడు మనకి అన్ని వేళలుగా సహకరిస్తూ మంచి నడవడికలో పోయే విధంగా మనకు కూడా సహకరిస్తాడు.
వంతు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళు ఇవ్వాల్సినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహాలు చేస్తున్నారు. ఇది అందరూ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం.
దీంతో పాటు దివ్యాంగులకు మన ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వాళ్ళు ప్రతి సంవత్సరము ఈ పిల్లలకు ఏదో ఒక రకమైనటువంటి గిఫ్ట్స్ ఇవ్వాలనేటువంటి కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. గాయత్రి బ్రాహ్మణ సంఘం వాళ్ళు కూడా ఈ యొక్క దివ్యాంగుల దినోత్సవానికి విచ్చేసి ఉన్నారు. వారు కూడా మా విద్యాశాఖ తరఫున మళ్ళా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. శ్రీ చిల్డ్రన్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు కూడా దీనికి ఇన్వాల్వ్ కావడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ సంస్థ తరఫున ఒక ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. కావడము, ఆచార్య భరద్వాజ సంస్థ ఇన్వాల్వ్ కావడము, నెక్స్ట్ అలానే అంటే మనకి మేజర్గా పార్టీ గవర్నమెంట్ వాళ్ళు ఇన్వాల్వ్ కావడము, పిల్లలకు, దివ్యాంగుల పిల్లలకు ఆ 21 టైప్స్ ఆఫ్ డిసబిలిటీలో వాళ్ళకి ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయో అన్నీ వాళ్ళకి క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం అంతా కూడా మీరు తెలుసుకొని మీకున్న
ఉండి చెప్పగలిగినట్టు మాట్లాడినట్టు బిడ్డలు అందరూ కూడా ఈరోజు మంచి స్థాయిలో.
Happy birthday
ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మన భవితా పాఠశాలలో ప్రోగ్రామ్ ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మన ఎంఈఓ 1 గారు శ్రీనివాసులు సార్ గారికి మరియు ఎంఈఓ 2 సీనయ్య సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అంతేకాకుండా పాఠశాలలో ప్రతి విద్యార్థికి కూడా ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు, గాయత్రి బ్రాహ్మణ సంఘం వారు మా పిల్లలందరికీ కూడా బహుమతులు ప్రదానం చేశారు. శ్రీ చిల్డ్రన్ చారిటబుల్ ట్రస్ట్ వారు భోజన సదుపాయాన్ని కలిగించారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా ఇలానే జరుపుకుంటున్నాము. కానీ ఈ సంవత్సరం ఎక్కువ మంది, ఎక్కువ సేవా సంస్థ వాళ్ళు మనం ముందుకొచ్చి ఇంకా ఘనంగా జరిపించారు. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
ఈ కార్యక్రమంలో ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యులు శ్రీ గాయత్రి బ్రాహ్మణ సమాఖ్య సభ్యులు శ్రీ కె మల్లికార్జున శర్మ గారు, చిల్డ్రన్ చారిటబుల్ ట్రస్ట్ శ్రావణ్ గారు, మునికుమారి గారు పాల్గొన్నారు.